వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆమోదించి అమలు చేసిన జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిది జీవోలనులను తక్షణమే రద్దు చేయాలని బాపట్ల జిల్లా ఇండియా కూటమి డిమాండ్ చేసింది. బాపట్ల జిల్లా కలెక్టర్కు ఈ మేరకు కూటమి నేతలు వినతిపత్రాన్ని అందజేశారు.
జై ఇండియా కూటమి. చేతది one nought seven one nought జీవోను రద్దు చేయాలి. One nought seven one nought G O రద్దు చేయాలి. One nought seven one nought eight G O రద్దు చేయాలి.
రద్దు చేయాలి. One nought seven one nought eight రద్దు జీవోలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
One nought seven one eight జీవోలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
One nought seven one nought eight జీవోలను
రద్దు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాలలో మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశారు. ఆ ప్రయత్నం సంతోషమే. కానీ వారు ఆ నూతనంగా ఏర్పాటు చేయబడిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు, ఎన్ఆర్ఐ కోర్సుల కింద యాభై శాతం సీట్లు కేటాయించారు. భారతదేశంలో మెడికల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో రన్ అవ్వాలంటే అరవై శాతం ఫండింగు సెంట్రల్ గవర్నమెంట్, నలభై శాతం ఫండింగు స్టేట్ గవర్నమెంట్. అంటే ప్రజల చేత కట్టబడిన పన్నుల ద్వారా రన్ అయ్యే కాలేజీల్లో.
వాళ్ళు కాకుండా పన్నెండు లక్షల నుంచి ఇరవై లక్షల దాకా డబ్బులు ఉన్న వాళ్ళే ఎవరైనా కొనుక్కోవచ్చు అని చెప్పి ఆ రోజు జీవోలు దాటం, ఈ రెండు జీవోలు దాటం తేమంది. రా నారా లోకేష్ గారు కూడా యువగళం పాదయాత్రలో జీవోల్ని, ప్రజా వ్యతిరేక విధానాలు అటువంటి జీవోలన్నింటిని కూడా మేము బాగా తీర్చి రద్దు చేస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పోర్టు ఎన్టీఆర్ ట్రస్ట్, ఇంతకుముందు హెల్త్ యూనివర్సిటీ అని ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని బోర్డు మార్చారు. అదేవిధంగా ఇప్పుడున్నప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఎన్టీఆర్ హెల్త్ వైఎస్ఆర్ తీసేసి ఎన్టీఆర్ అని చెప్పి హెల్త్ యూనివర్సిటీ అని బోర్డు మార్చారు, పేరు మార్చారు తప్ప అందులో ఉన్న జీవోలు ఇబ్బ ఇబ్బంది పడుతున్న విద్యార్థుల కోసం ఉన్నటువంటి జీవోలు అన్నింటిని కూడా రద్దు చేయలేదు. రద్దు చేయాలని చెప్పి.
చదువుకోగలిగిన విద్యార్థులు, మెరిట్ విద్యార్థులకి అవకాశం కల్పించే విధంగా ఈ జీవోల్ని రద్దు చేస్తారని కోరుకుంటున్నాం.
ఏదైతే ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఈ జీవాలు ఉన్నాయో ఈ జీవాల్ని వెంటనే మార్చి నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నిరుపేద విద్యార్థులకి విద్య అనేది బాగా ఖరీదైపోతుంది. ఈ నేపథ్యంలో విద్యార్థులందరూ కూడా విద్యను అభ్యసించాలంటే వాళ్ళు కూలీనాలు చేసుకునే తల్లిదండ్రులు పిల్లలు ఉన్నారు. పేద విద్యార్థులు ఎంతో మట్టిలో మాణిక్యాలు లాంటి విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇటువంటి జీవోలు ఇబ్బందికరంగా చదువుకు దూరం చేస్తాయి. ఇటువంటి విద్యార్థులకి, యువతకి విద్యను దూరం చేసే చట్టాలని వెంటనే.
చేసేంత వరకు ఇండియా కూటమి పోరాడుతుందని చెప్పేసి సిపిఐగా, నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అండి ఈరోజు ఈ కలెక్టర్ కలెక్టరేట్ దగ్గర ఇండియా కూటమి, అదేవిధంగా భీమ్ ఆర్మీ, అదేవిధంగా జైభీం భారతి తరఫున ఈరోజు జీవో నెంబరు నూట ఏడు, జీవో నెంబరు నూట ఎనిమిది అనేది ఒక పేద ప్రజలకి ఈ యొక్క కార్పొరేటు విద్యని ఎంకరేజ్ చేయడం అనేది గత ప్రభుత్వంలో జరిగింది. అసలుకి విద్య అనేది ఈ యొక్క పాలకులు, గత పాలకులు అందని ద్రాక్షలాగా చేయటం జరుగుతుంది. విద్య అనేది ఏంటంటే ఒక వెపన్ లాంటిది. ఈ పేద ప్రజలు ఈ విద్య ద్వారా ఉన్నతమైన స్థాయిలోకి వెళ్తారు. అలాంటి చీకటి జీవోలు నూట ఏడు, నూట ఎనిమిది తీసుకొచ్చేసి ఆఖరికి కూడా ఇదేదో ప్రైవేట్ కాలేజీలు కాదండి, గవర్నమెంట్ అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఈ యొక్క ఫిఫ్టీ శాతం పేద ప్రజలకి అని చెప్పేసి ఈ మెడికల్ వైద్యాన్ని కూడా.